ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం అక్టోబర్ 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ ఆశీర్వాదంతో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. అయితే ఏ స్త్రీ ఆశీర్వాదంతో కుంభరాశి వ్యక్తులు జాక్పాట్ కొట్టబోతున్నారు? ఆ జాక్పాట్ ఏ విధంగా ఉంటుంది? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా సరే ఆపదల్లో ఉంటే వారికి సహాయం చేయటానికి కుంభరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే, అపజయాలు వచ్చినా సరే వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసే స్వభావం వీరికి ఉంటుంది. పట్టుదల, స్వయంకృషి లక్షణాలు కూడా కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 7వ తేదీ మంగళవారం అనేది కుంభరాశి వ్యక్తులకి చాలా విలక్షణమైన రోజు. ఉదయం నుండే మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. సాధారణంగా కుంభరాశి వారు ముందే ప్లాన్ వేసుకుని పనులు చేసే వ్యక్తులు. కానీ ఈ రోజు మీరు ఎలాంటి ప్రయత్నం చేసినా సరే దేవుడి సహాయం అలాగే ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం కలిసి మీకు విజయాన్ని అనుగ్రహిస్తాయి. ఈ కారణంగా మీరు ఊహించని స్థాయిలో ఒక జాక్పాట్ నైతే కొట్టబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీ ఆశీర్వాదం మీకు జాక్పాట్ కొట్టే ఒక అవకాశాన్ని ఇస్తుంది. అది మీ యొక్క తల్లి అయి ఉండొచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, పురుషుల విషయంలో మీ యొక్క భార్య కావచ్చు, లేదా మీ యొక్క జీవితంలో ఒక పెద్ద వయస్సు ఉన్నటువంటి స్త్రీ అంటే అత్త కాని, మామయ్య గారి భార్య కాని, మీ యొక్క బంధువుల్లో ఎవరైనా ఒక స్త్రీ. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా సరే వారి యొక్క ఆశీర్వాదం కారణంగా వీరిలో ఎవరో ఒకరు మీకిచ్చే సలహా కాని, వారిచ్చే మాట కాని, హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వాదం కాని ఈరోజు మీకు గెలుపు తలుపులు తెరుస్తుందనే చెప్పుకోవాలి. అయితే జాక్పాట్ అంటే తప్పనిసరిగా లాటరీ గెలవటం కానీ లేదా డబ్బు ఒక్కసారిగా రావటం మాత్రమే కాదు, అది ఏదో ఒక రకంగా ఉండొచ్చు. ఫైనాన్స్ జాక్పాట్ కావచ్చు, కెరియర్ జాక్పాట్ కావచ్చు, ఫ్యామిలీ జాక్పాట్ కావచ్చు, రిలేషన్షిప్ జాక్పాట్ కావచ్చు, ఆధ్యాత్మిక జాక్పాట్ కావచ్చు. అంటే ఒక పెద్ద డీల్ రావటం, బాకీ డబ్బులు రావటం, అనుకోని ఆదాయం రావటం, ఇలా ఫైనాన్స్ జాక్పాట్ రూపంలో మీకు అదృష్టం తలుపు తట్టవచ్చు. ఒక ప్రమోషన్ కానీ, మంచి ఆఫర్ కానీ, మీ యొక్క టాలెంట్ ని గుర్తించటం కానీ, ఈ విధంగా కూడా కెరియర్ కి సంబంధించి ఒక జాక్పాట్ మీ యొక్క తలుపు తట్టవచ్చు. అలాగే ఇంతకాలం సమస్యల్లో ఉన్న కుటుంబానికి ఒక శుభవార్త రావటం, ఈ విధంగా ఫ్యామిలీ జాక్పాట్ మీరు కొట్టవచ్చు. అలాగే ఒక మంచి సంబంధం ఏర్పడటం, పెళ్లి లేదా ప్రేమలో పాజిటివ్ టర్న్ రావటం, ఈ విధంగా రిలేషన్షిప్ జాక్పాట్ మీ యొక్క జీవితంలోకి రావచ్చు. అలాగే ఒక ఆశీర్వాదం వల్ల మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవటం, జీవితం కొత్త దిశలో సాగటం, ఈ విధంగా ఆధ్యాత్మిక జాక్పాట్ మీ యొక్క జీవితంలోకి రావచ్చు. అంటే జాక్పాట్ అంటే కేవలం డబ్బుకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఏదైనా ఒక శుభవార్త, మీకు సంతోషాన్ని ఇచ్చేటటువంటి వార్త అని తెలుసుకోవాలి. ఉదయం లేవగానే మీకు మంచి కల కనబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ కలలో నీరు కానీ పాలు కానీ లేదా పువ్వులు కనిపిస్తే అది మీ యొక్క అదృష్టానికి సంకేతం అనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఎవరికైనా ఎప్పుడో చేసినటువంటి ఒక చిన్న సహాయం తిరిగి మీకు ఒక పెద్ద ఆశీర్వాదం రూపంలో వచ్చే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసేవారైనా బిజినెస్ చేసేవారైనా సరే ఒక కొత్త ఆఫర్ని పొందుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు ఉన్నాయి. ఇక మధ్యాహ్న సమయంలో చూస్తే మీకు ఒక ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్లో కానీ ఒక అనుకోని వార్త వస్తుంది. ఈ యొక్క వార్త ఏదైతే ఉందో అది మీ యొక్క భవిష్యత్తును మార్చగలిగేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది. డబ్బు సంబంధమైన విషయంలో ఆలస్యం అవుతున్న విషయం సడన్ గా మీకు సానుకూలంగా పరిష్కారం అవుతుంది. ఇక సాయంత్రం సమయంలో ఫలితాలు చూస్తే మీరు ఏదైనా పూజలో కానీ ఆధ్యాత్మిక కార్యక్రమంలో కానీ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్ద వయసు ఉన్నటువంటి స్త్రీ లేదా మీ యొక్క తల్లి మీ తల మీద చెయ్యి వేసి ఆశీర్వదించడం ఈరోజు మీ యొక్క టర్నింగ్ పాయింట్ అవుతుందని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్షణం తర్వాత మీ యొక్క జీవితంలో జాక్పాట్ లాంటిది జరిగే పరిస్థితులు ప్రారంభమవుతాయి. అయితే రాత్రి సమయంలో మీరు ఇంట్లో ఒక ప్రత్యేకమైన శాంతిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో ఉన్న చిన్నపాటి ఇబ్బందులు కూడా సర్దుబాటవుతాయి. మీ మీద ఉన్న దృష్టి దోషాలు కానీ లేదా అడ్డంకులు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇక ఆర్థిక పరిస్థితులను చూస్తే ఈరోజు డబ్బు విషయంలో మీకొక అదృష్టం కలుగుతుంది. ఎప్పటినుంచో మీరు వేచి చూసేటటువంటి ఒక బాకీ డబ్బు వసూలవుతుంది. కొత్త ఇన్వెస్ట్మెంట్ ఆలోచనలు పాజిటివ్ ఫలితాన్ని మీకు ఇస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే మీరు రిలాక్స్డ్ గా ఉంటారు. కొంతమందికి తలనొప్పి, ఒత్తిడి తగ్గిపోతుంది. ఒక స్త్రీ ఇచ్చే ఇంటి వైద్యం, ఉదాహరణకి తల్లి ఇచ్చే కషాయం కానీ సూప్ వంటివి కానీ మీకు చాలా మేలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ జీవితాన్ని, దాంపత్య జీవితాన్ని ఈరోజు గమనిస్తే ఈరోజు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఇచ్చే మాటలు మీకు ప్రేరణగా ఉంటాయి. పెళ్లి కాని వారు ఒక కొత్త ప్రపోజల్ గురించి తెలుసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి పాజిటివ్ రెస్పాన్స్ లభిస్తుంది. ఇక కెరియర్ కి సంబంధించి, ఉద్యోగపరమైనటువంటి అంశాలకి సంబంధించి చూస్తే మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే ఈరోజు మీరు చాలా మంచి సమాచారాన్ని వింటారు. ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ కానీ లేదా ప్రత్యేక గుర్తింపు కానీ మీకు రావచ్చు. మీ యొక్క బాస్ కానీ లేదా మేనేజర్ కానీ మీ యొక్క పనిని ప్రశంసించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాలు ఉన్నాయి. వ్యాపారం చేసేవారికి ఈరోజు ఒక పెద్ద కాంట్రాక్ట్ వచ్చే సూచనలు ఉన్నాయి. మహిళా కస్టమర్ కానీ లేదా మహిళా భాగస్వామి ద్వారా మీకు లాభం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక లాభం మాత్రమే కాకుండా మీరు చేసే పనికి మంచి పేరు కూడా మీకు వస్తుంది. ఇక ఈ రోజు మంగళవారం రోజు కావటంతో హనుమంతుని ప్రార్థించడం మీకు చాలా మంచిది. అలాగే ఒక స్త్రీ ఇచ్చే ఆశీర్వాదం, అలాగే దేవుడి కృప కలిసిపోతే మీ యొక్క లైఫ్లో ఒక బిగ్ చేంజ్ అనేది కనిపిస్తుంది. అంటే పెద్ద మార్పు అనేది ఉండబోతుంది. మీరు ఊహించని శక్తి, ధైర్యం మీలో నింపబడుతుంది. అయితే ఈరోజు మీరు కొట్టబోయే జాక్పాట్ ఒక పెద్ద ఉద్యోగ అవకాశం కానీ, లాటరీ కానీ, ప్రైజ్ కానీ, లేదా గిఫ్ట్ కానీ, డబ్బు కానీ, ఆస్తి రావటం కానీ, ఒక కొత్త రిలేషన్ రావటం కానీ, లేదా వివాహ నిర్ణయం తీసుకోవటం కానీ మీ కలల్లో ఏదో ఒకటి నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీకు చాలా ప్రత్యేకమైన రోజునే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేరుతుంది. మీరు జాక్పాట్ కొడతారు. దానికి కారణం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం. తను ఇచ్చే సలహా కానీ, తన యొక్క ఆశీర్వాదం కానీ, తను ఇచ్చే సూచన కానీ మీ యొక్క జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పే అవకాశాలనైతే చూపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది కుంభరాశి వారికి గోల్డెన్ డే అనే చెప్పుకోవాలి. మీరు సాధించలేను అనుకున్నటువంటి విషయం ఒక స్త్రీ ఆశీర్వాదం ద్వారా సులభంగా సాధించగలుగుతారు. ఆ ఆశీర్వాదం మీ యొక్క జీవితంలో జాక్పాట్ యొక్క తలుపులను తెరుస్తుంది. ఈరోజు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చే టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి కుంభరాశి వారికి అనుకోని లాభం కానీ, అనుకోని శుభవార్త కానీ, దీని కారణంగా మీ యొక్క లైఫ్లో జాక్పాట్ అవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు. కుంభరాశి వారు శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన మార్పులను తీసుకుని వస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు ఆహార ధాన్యాలు కానీ, గొడుగులు, పాదరక్షలు కానీ, వస్త్రాలు కానీ ఇలా ఏ రూపంలో మీరు దానం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.